హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో కర్బూజా ఇంకా మిల్క్తో మంచి షర్బత్ రెసిపీ చూపిస్తానండి. ఈ షర్బత్ అయితే చాలా టేస్టీగా ఉండడమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం ముందుగా మీడియం సైజు కర్బూజా పండు తీసుకుని పైనున్న పొట్టు బాగా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న విత్తనాలు అవన్నీ బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. పండు మరీ పచ్చిగా కాకుండా బాగా పండిన పండు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకుని బాగా మెత్తగా జ్యూస్ లాగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. పీసెస్ ఏమీ లేకుండా బాగా మెత్తటి జ్యూస్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని దీనిలో ఒక రెండు చెంచాలు సగ్గుబియ్యం బాగా నీళ్ళలో వేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ నానిన సగ్గుబియ్యాన్ని స్టవ్ మీద వాటర్ పెట్టుకుని మరిగిన తర్వాత ఆ వాటర్లో వేసుకుని బాగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇవి లావు సగ్గుబియ్యం కాబట్టి ఉడకడానికి పది నిమిషాల పైనే టైం పడుతుంది. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత వీటిని ఒక జల్లెడలో వేసుకుని వడకట్టుకోవాలి. మనకి ఓన్లీ ఉడికిన సగ్గుబియ్యం గింజలు మాత్రమే కావాలండి షర్బత్కి. మనకి మిగిలిన గంజి అవసరం లేదు, అది పంచదార వేసుకుని తాగొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక లీటర్ పాలు పోసుకోవాలి. పాలు ఇలా బాగా పొంగొచ్చి మరుగుతున్నప్పుడు సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ చిన్న కప్పు వేసుకోవాలి. నేను జీడిపప్పు, బాదం, పిస్తా పప్పు వేసాను. వీటిని బాగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు తర్వాత ఇవి కాస్త ఉడికిన తర్వాత వేరే బౌల్ తీసుకుని దానిలో ఒక చెంచా మిల్క్ పౌడరు, ఒక మూడు నాలుగు చెంచాల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. ఈ షర్బత్లు అయితే మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేయండి, కాకపోతే కస్టర్డ్ పౌడర్ ఉంటేనే షర్బత్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత ఇవి బాగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కుక్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న కర్బూజా జ్యూస్ మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒక చెంచా ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఈ షర్బత్లో షుగర్ వేయట్లేదండి, ఓన్లీ బెల్లంతోనే చేస్తున్నాము. బెల్లం స్టవ్ ఆన్లో ఉండగా వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీకు బెల్లం ఇష్టం లేదనుకుంటే షుగర్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే బెల్లం హెల్త్కి మంచిదని చెప్పేసి నేను బెల్లం వేస్తున్నాను. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ముందుగానే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. నేను ముందుగానే ఒక రెండు చెంచాలు సబ్జా గింజలు నానబెట్టి పెట్టాను. ఈ సబ్జా గింజలు కూడా వేసిన తర్వాత అన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షర్బత్ని ఒక గంట నుంచి రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కాస్త చిక్కగా అవుతుంది.
చూడండి, రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసరికి షర్బత్ బాగా చిక్కగా అయింది కదా. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా స్పెషల్గా చేయాలనిపించినప్పుడు ఈ షర్బత్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ షర్బత్ వీడియో నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.